మరి ఈ భీమకాండ గురించి మనం ఎన్నో విషయాలను తెలుసుకోవడానికి తాళ్ళ సాంబశివరావు గారిని ఆహ్వానిద్దాం. ఇక్కడ అద్భుతంగా శ్రీ రాజరాజేశ్వరి పీఠాన్ని నిర్వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి వారిని సాదరంగా ఆహ్వానిద్దాం. మీ చప్పట్లతో గట్టిగా క్లాప్స్ కొడదామండి.
ఓం నమః శివాయ. వందే శంభు మమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూరసాంగవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నమ పార్వతీపతే హర హర మహాదేవ. సభలో ఆసీనులైనటువంటి పరమాత్మ స్వరూపులైన మీ అందరికీ అభివాదములు తెలియజేస్తూ భీమఖండం గురించి నాకు తక్కువ సమయం ఇచ్చి వివరించమని చెప్పడం జరిగింది. భీమఖండం గురించి చెప్పాలంటే ఒక సముద్రంలో ఈదటం ఎటువంటిదో భీమఖండ వివరణ కూడా అటువంటిది. అంటే సాధారణంగా భీమఖండం అంటే భీమేశ్వరుడికి ఒక కొబ్బరికాయ, మాణిక్యాంబ వారికి మూడు అరటిపళ్ళు ఇవ్వడమే అని అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి అదే ధ్యాస. భీమఖండాన్ని పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే అసలు ఇప్పుడు ఈ జన్మే సరిపోదు దానికి. ఎందుకంటే భీమఖండ వివరణలోకి వెళ్ళాలంటే స్కాంద పురాణంలోని వ్యాసుడు రచించిన కాశీఖండాన్ని చదవాలి. కాశీఖండ భాగంలో చదివినట్టయితే దాంట్లో భీమఖండం అనే మళ్ళీ ఒక అధ్యాయాలు ఉంటాయి. అక్కడి నుంచి మొదలు పెట్టబడింది భీమఖండం యొక్క వివరణ. భీమఖండం యొక్క వివరణ ఎలా అంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న ఈ జగత్తుని మరిసిపోయి మీ ఆలోచనని యుగాలకు ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది భీమఖండం యొక్క తెలుసుకోవాలంటే. కారణం, భీమఖండం ఆవిర్భావం వచ్చి సతీదేవి అవతారంలో వచ్చింది. అంటే సతీదేవి అవతారం అంటే పార్వతీదేవికి ముందు సతీదేవి ఆహుతైన ప్రదేశం ఈ ద్రాక్షారామ క్షేత్రం. అలాగే దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు కాబట్టి దీనికి దక్షపురి, దక్షవాటి అని కూడా నామధేయాలు ఉన్నాయి. ఇక్కడ యజ్ఞం చేయడానికి ఇక్కడే చేయడానికి కొన్ని విషయాలు తెలుసుకుంటే కానీ మీకు ఇది అర్థం కాదు. ఎలాగంటే ఆయన ప్రజాపతి అంటే భూగోళానికి అధికారి, కానీ ఆయన పరమేశ్వరుడి మీద ఒక కోపంగా పెంచుకుని నిరీశ్వర యాగం అనే దాన్ని ఒక తలపెట్టి ఆ యాగాన్ని చెయ్యాలనే ప్రతిపాదన తీసుకున్నారు. ఆ యాగాన్ని చెయ్యాలంటే ప్రజాపతిగా ఆయన ఎక్కడైనా చేయొచ్చు, అంటే భూగోళంలో ఎక్కడైనా చేయొచ్చు. కానీ యాగం చేయాలంటే కొన్ని పరిస్థితులు అనుకూలించినప్పుడే మనం యాగం చేయగలుగుతాం. కారణం, యాగం వచ్చి కర్మ సిద్ధాంతానికి సంబంధించినది. ఆ విధంగా చూసినట్టయితే భూగోళంలో ప్రతిపాదనగా సమశీతోష్ణస్థితి కావాలనేటట్టయితే ఓన్లీ మధ్య ఆసియా ప్రాంతం మాత్రమే అనుకూలమైనది. మీరు ఆలోచించిన ఆ విషయం తెలుస్తుంది. ఎందుకంటే ఇరాన్ దగ్గర ఇరాన్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇటు బంగ్లాదేశ్ వరకు, హిమాలయస్ నుండి కింద సింహళం వరకు ఈ ప్రదేశం సమశీతోష్ణ స్థితిలో ఉంటుంది. మిగతా అన్నీ కూడా వాతావరణానికి అనుకూలంగా ఉండవు. ఇప్పుడు ఇవాళ చైనా ఉంది, మనకు తూర్పు భాగంలో ఉంది, సగం ప్రాంతం మంచులో ఉంటుంది. ఇలాగ పశ్చిమ ప్రాంతంలో ఉన్న యూరప్ కంట్రీస్ కూడా సగం మంచులో ఉంటాయి, సగం ఎడారి ప్రాంతంలో ఉంటాయి. అంటే సమశీతోష్ణ స్థితి అన్నది అనుకూలంగా ఉండవు. మూడు ప్రాంత మూడు కాలాలు కూడా సమానంగా ఉండే ఏదంటే మధ్య ఆసియా ప్రాంతం. అంటే నేను చెప్పింది ఇరాన్ దగ్గర నుంచి ఇంచుమించు బంగ్లాదేశ్. ఆ ప్రాంతాలని మళ్ళీ ఇంకా కుదించకుండా వచ్చినట్లయితే మన భారతదేశ భూభాగం ఏదైతే ఉందో ఆ భాగం అనుకూల స్థితి. కారణం ఏంటంటే హిమాలయస్ నుంచి మధ్యప్రదేశ్ వరకు ఉన్న భూగా భూభాగం అంతా కూడా తపోభూమిగా నిర్ణయించడం జరిగింది. అంటే అక్కడ తపస్సు చేసుకునే వాళ్ళు, అంటే ప్రజెంట్ ఇప్పుడు మనకి నాగసాధువులు, అలాగే మామూలుగా తపస్సులో ఉన్న మహర్షులు అందరూ కూడా అక్కడ తపస్సు చేసుకుంటారు. రెండవది మధ్యప్రదేశ్ నుంచి మొదలుపెట్టి, అంటే హరిద్వార్ నుంచి మొదలుపెట్టి మధ్యప్రదేశ్ ఉన్న ప్రాంతం అంతా కూడా పుణ్యభూమి. పుణ్యభూమిలో జరిగే కార్యక్రమాలు ఏంటంటే ఉత్సవాలు, అర్చనలు, అంటే ఆనందోత్సాహంతో చేసే అన్నీ కూడా మధ్యప్రదేశ్ ప్రాంతంలో హరిద్వార్ నుంచి మధ్యప్రదేశ్. అందుకనే మీకు ప్రతి పురాణాలు కూడా చెప్పబడినవన్నీ కూడా నైమిసారణ్యంలో చెప్పబడినవని మీకు పురాణ కథనాలు ఉంటాయి. నైమిసారణ్యం అంతా పుణ్యభూమి. మధ్యప్రదేశ్ నుంచి వదిలి సింహళం వరకు ఉన్న అంతా కూడా కర్మభూమి. మన యజ్ఞం దేనికి సంబంధించింది? కర్మకు సంబంధించింది. అంచేత యజ్ఞం చేయాలంటే ఎక్కడికి రావాలి? ఈ కింద దక్షిణ భాగానికి రావాలి. అలా వచ్చినప్పుడు దక్షుడు యజ్ఞం చేయడానికి ప్రదేశం నెలికినట్లయితే మనకి నాలుగు దిక్కులు మనం ప్రశస్తంగా చెప్పుకుంటాం.
ఒకటి తూర్పు, దక్షిణం, ఉత్తరం, పడమర. ఈ నాలుగాటిలో మనకు ప్రశస్తంగా చెప్పుకునే తూర్పు భాగం అంతే కదా. రెండవ భాగం వచ్చి ఉత్తరం, మూడవ భాగం పడమ, నాలుగవది యమస్థానం దక్షిణం. తూర్పు భాగాన్ని చేసినట్లయితే అటు బెంగాల్ దగ్గర నుంచి ఉండి కింద కన్యాకుమారి వరకు కూడా తూర్పు భాగం అంటే బంగాళాఖాతం. బంగాళాఖాతం అంటే ఈ ప్రదేశంలోనే ఆయన తూర్పు భాగంలో యజ్ఞం చేయాలని నిర్వహించడం చేయడానికి వాళ్ళు సంకల్పం తీసుకున్నారు. ఇప్పుడు యజ్ఞం చేయాలంటే కలకత్తా దగ్గర నుంచి మొదలెట్టి కింద కన్యాకుమారి వరకు చేయొచ్చు. కానీ ఒక యజ్ఞం కానీ, ఒక వ్రతం కానీ, ఒక యాగం కానీ, ఒక పూజ కానీ మన ఇంట్లో నిర్వహించుకున్నట్టయితే ఒక పది శాతం పుణ్యం ఉన్నదనుకోండి. అదే యజ్ఞాన్ని మీరు గుడిలో నిర్వహించుకునేటట్టయితే దానికి పది రెట్లు ఎక్కువ ఉంటుంది. దాన్ని కాకుండా ఒక ప్రవాహ భాగంలో అంటే నదీ తీరంలో కానీ ఒక ప్రవాహ భాగంలో చేసినట్లయితే అది ఇంకా వంద రెట్లుగా మారుతుంది. అదే కార్యక్రమాన్ని కొండ మీద చేసినట్లయితే వెయ్యి రెట్లుగా మారుతుంది. అదే దాన్ని సముద్ర ఒడ్డున చేసినట్లయితే ఇంకా విశేష ఫలితం వస్తుంది. అలా కాకుండా సముద్రంలో నది సంగమించే ప్రాంతం ఏదైతే ఉందో దాంట్లో చేసినట్టయితే అనంత ఫలితమునిచ్చును. ఇది నేను చెప్పలేదు, శాస్త్రం చెప్పింది అలాగా. అందుచేత ఇప్పుడు అన్నిట్లుగానే ప్రాశస్త్యం ఏంటి? నదీ పరివాహక ప్రాంతంలో సముద్ర సంగమం చేసే ప్రదేశం. ఆ విధంగా చూసినట్లయితే మనకి ఇక్కడి నుంచి కాకినాడ నుంచి మొదలు పెట్టుకుని అంతర్వేది వరకు ఉన్న భాగం అంతా కూడా సప్తగోదావరి నదీ పాయలు సంగమించిన ప్రాంతం. అవునా? సప్తగోదావరి ఎంత ఏడు పాయలుగా విడిపోయి అంతర్వేది దగ్గర నుంచి మొదలుపెట్టి కాకినాడ భైరవపాలెం వరకు ఉన్న నదీ తీర ప్రాంతంలో ఇవన్నీ సంగమించే ప్రదేశంలో యజ్ఞం సంకల్పించి దక్షారామ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇది మీరు దక్షయజ్ఞం యొక్క ఇక్కడ రావడానికి కారణం. ఇంత మీకు సింపుల్గా చెప్పింది ఇదంత ఆషామాషిగా తెలియదు కాదు. నేను దీని మీద నాలుగు సంవత్సరాలు రీసెర్చ్ చేశాను. ఎందుకంటే రీసెర్చ్ చేసినప్పుడు కొంతమంది మనకు వ్యతిరేకత అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ అనుగుణంగా కూడా సేమ్ ఇదే స్టోరీ మీరు కారికల్లని హరిద్వార్ దగ్గర, హరిద్వార్కి అరవై కిలోమీటర్ల దూరంలో కారికల్లని ఒక ఊరుంది. సేమ్ ఇదే స్టోరీ దక్షయజ్ఞం స్టోరీ వాళ్ళు కూడా చెప్తున్నారు అక్కడ. ఇక్కడ ఎలా జరిగిందో యజ్ఞం అక్కడే జరిగింది అనేసి వచ్చింది. అక్కడ నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అసలు విషయం ఏంటని వెళ్ళిన తర్వాత నేను రా నా రీసెర్చ్లో జరిగింది ఏంటంటే కారికల్ వచ్చి పుణ్యభూమిలో ఉంది, యజ్ఞం కర్మభూమికి సంబంధించింది కదా. పుణ్యభూమిలో చేసింది యజ్ఞానికి పనికిరాదు.
కానీ ఒక్క పోతన గారు మాత్రమే గంగా నది పరివాహ ప్రాంతంలో యజ్ఞం జరిగిందని ఆయన వీరభద్ర విజయంలో రాశారు. మిగతా వాళ్ళందరూ కూడా వ్యాస భగవానుడు, శ్రీనాథుడు, తర్వాత చాలామంది రాసిన వాళ్ళందరూ కూడా దక్షారామ క్షేత్రాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇది యొక్క ఇక్కడ యజ్ఞం జరగడానికి కారణం. రెండవది భీమఖండం అనే అదే ఆ వరడు ఎందుకు వచ్చిందంటే యజ్ఞం జరిగిన ప్రదేశం ఎంతో పవిత్రమైనది. దక్ష ప్రజాపతి చేత ఇక్కడ యజ్ఞం నిర్వహించబడింది. సాధారణంగా మీరందరికీ తెలిసినది ఏంటంటే ఒకే యజ్ఞం జరిగిందని అందరూ అనుకుంటారు ఇక్కడ. కానీ ఇక్కడ రెండు యజ్ఞాలు జరిగినాయి. ఒకటి నిరీశ్వర యాగం, అది పూర్తవలేదు. అక్కడ దక్షుడి సంహారం జరిగింది, శిరస్సు ఖండించబడింది. కానీ తర్వాత పరమేశ్వరుడు అనుగ్రహానికి ఆయన మళ్ళీ ఆవిడ మేనకాదేవి ప్రార్థించిన తర్వాత దక్షుడికి ఒక మేకతల పెట్టి తర్వాత యజ్ఞం నిర్వహించడం జరిగింది. ఆ రెండో యజ్ఞం చాలామందికి తెలియదు. అప్పుడు పుట్టిందే ఇవాళ నమ్మక చమకాల్లో జరిగే చమకం ఏదైతే ఉందో ఆ తల ద్వారానే మనకు చమకం చెప్పబడింది. అది చమకం యొక్క దాని వృత్తాంతం. అప్పుడు యజ్ఞం జరిగిన తర్వాత మహర్షులు ఎంతోమంది ఇక్కడికి వచ్చి తా అనుష్ఠానానికి ఈ నదీవాహ ప్రాంతాల్లో ఒక్కొక్క శివలింగం ప్రతిష్ఠించడం జరిగింది. వాళ్ళు అనుష్ఠించుకోవడానికి చేసిన శివలింగాలు ఇవాళ ఇవాళ పిరమిడ్ వారు అవ్వచ్చు, వేరే వారు అవ్వచ్చు, చాలామంది మన నక్షత్రపాద శివాలయం చెప్పుకునేవి కూడా ఋషి ప్రశిష్టాలు, మానవులు కట్టినవి కాదు. అందుకనే ఇవన్నీ శైవ దేవాలయాలు కాదు, శైవ క్షేత్రాలు. క్షేత్రానికి దేవాలయానికి చాలా ఒక వ్యత్యాసం ఉంటుంది. దేవాలయం అన్నది ఒక మూర్తితో విరాజిల్లుతుంటుంది, కానీ క్షేత్రం అనేక దేవతలతో విరాజిల్లుతుంటుంది. అంటే ఇప్పుడు దక్షారామ క్షేత్రం ఉంది, దక్షారామ క్షేత్రంలో అనేక మంది దేవతలు ఉంటారు. తిరుపతి ఉంటుంది, అనేక దేవాలయాలు ఉంటాయి. అలాగే కాశీ ఉంటుంది, శ్రీశైలం ఉంటుంది. క్షేత్రాన్ని అనుకుంటా అనేక పరివార దేవతలతో నిండి ఉంటుంది. మనం పరివార దేవతలతో పూర్తి చేసినప్పుడు మాత్రమే క్షేత్రం యొక్క దర్శనం యొక్క పుణ్యఫలితం వస్తుంది. దేవాలయం అంటే ఒక విరాటే ఉంటుంది. రాముడి దేవాలయం అంటే రాముడు ఒక్క ఆయన ఉంటాడు, దుర్గా దేవాలయం అంటే దుర్గాదేవి ఒకటే ఉంటుంది, లేకపోతే వేరే దేవాలయం అంటే వేరే విరాట్ ఒకటే ఉంటుంది, విరాట్ చోట విరాట్ ఇల్లు ఉంటుంది. కానీ క్షేత్రం అన్నది ఆ ప్రదేశం అంతా కూడా క్షేత్రానికి సంబంధించింది అవుతుంది. అంచేత మీరు దక్షారామ రాగలిగారంటేనే ఈ క్షేత్రం యొక్క విశిష్టత వచ్చినట్టే. మీరు భీమేశ్వరం సందర్శించక్కర్లేదు, మీరు ద్రాక్షారామ రావడానికే మీకు విపరీతమైన పుణ్యం ఉంటే కానీ రాలేరు. దీనికి వివరణ భీమఖండంలో కూడా ఒక వివరణ ఇవ్వడం జరిగింది. కోటి సంవత్సరాలు హిమవత్ పర్వతం మీద మీరు ఏ తపస్సు చేసినట్లయితే దానికి వచ్చి ఫలితం ఎంత ఉందో దక్షారామ క్షేత్రంలో ఒక గడయ నివసించడం చేతనే ప్రాప్తిస్తుంది. అంటే రెండున్నర గంటలు మీరు దక్షారామంలో ఉండినట్లయితే కోటి సంవత్సరాలు హిమవత్ పర్వతం తపస్సు చేసినట్టు. ఇదంతా కూడా భీమఖండంలో వివరణ ఇవ్వడం జరిగింది.
నేనేం ప్రతిపాదించలేదు అది. అలాగే కాశీ క్షేత్రంలో కోటి మందికి మీ బ్రాహ్మణులు భోజనం పెట్టి ఎంత విశేషం వస్తుందో, ద్రాక్షారామ క్షేత్రంలో శివభక్తుడికి అన్నం పెట్టినట్టయితే అదే ఫలితం వస్తుంది. అదే కాకుండా వేరే వేరే భిన్నమైన కాశీ, ప్రయాగ, మా శ్రీశైలం ఇటువంటి క్షేత్రాల్లో ఒక వస్త్రం కానీ, ఒక దానం కానీ, ఒక ధర్మం కానీ చేసినట్లయితే అనేక రీతుల ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రతిపాదిస్తారని భీమఖండంలో వివరణ ఉంది. మీరు భీమఖండం చదివినట్టయితే ఈ వివరాలన్నీ కూడా పూర్తిగా తెలుస్తాయి. అటువంటి ప్రదేశంలో నా సంకల్పం ఏంటంటే, ఇక్కడ ఒక నూట ఎనిమిది శైవక్షేత్రాలు ఉన్నాయి కానీ నూట ఎనిమిది అడుగుల పిరమిడ్ రావాలని నా ఆకాంక్ష. దానికి అనుగుణంగా నేను పత్రిజీ గారు ఉన్నప్పుడే ఈ ప్రతిపాదన పంపించడం జరిగింది. ఆయన కూడా మన స్వాములందరూ చెప్పడం కూడా జరిగింది. ఆయన పదం యాక్సెప్ట్ చేయడం కూడా జరిగింది. నాకు ప్రత్యక్షంగా ఆయన తారసపడకపోయినా పరోక్షంగా నాకు ఖచ్చితంగా చేస్తాననే ప్రతిపాదన నాకు రావడం జరిగింది. నీకు నాకు ఆయనకి వ్యత్యాసం ఎక్కడ వచ్చిందంటే, నేను ముందు ఇక్కడ కట్టి తర్వాత చుట్టుపక్కల ప్రాంతంలో కట్టాలని ప్రతిపాదన అన్నాను పంపించాను. ఆయన ఏమన్నారంటే చుట్టూ వచ్చిన తర్వాత ద్రాక్షారామం కడదామని ఈ స్వామి కూడా ఉన్నారు. ఆ ప్రతిపాదన మాకు తిరిగి నాకు వచ్చింది. అదే ఈశ్వర సంకల్పంతో ఇటువంటి ప్రదేశంలో మీరందరూ వచ్చి ఇక్కడ ధ్యానం చేయటం వల్ల జ్ఞానం ఖచ్చితంగా వస్తుంది. అక్షరం తేడా తప్ప ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా అవుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా అభివందనలు తెలియజేస్తూ హరహర మహాదేవ్.
Thank you master. Sambasiva గారు, శివరావు గారికి గట్టిగా క్లాప్స్ కొడదామండి. మరి మనకి భీమకాండ గురించి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందించారు. మరి ఇక్కడికి ఈ ఎనర్జీ ఎందుకు వచ్చిందో మనందరికీ తెలిసింది. Thank you master, thank you అండి మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.